అమెరికా దాని మిత్రదేశాలతో పోరుకు సిద్ధం, అణ్వాయుధ దళాలు సిద్ధమే. అగ్రరాజ్యం అధ్యక్ష ఎన్నికల వేళ నార్త్ కొరియా డిక్టేటర్ చేసిన ఈ వ్యాఖ్యలే సెగలు రేపుతున్నాయి. అంతేనా? అణు వ్యాఖ్యలు చేసి వారం రోజులు పూర్తి కాకముందే డేంజరస్ బాలిస్టిక్ క్షిపణిని పరీక్షించి రెచ్చిపోయారు కిమ్. ఈ మిసైల్స్ టెస్ట్ దెబ్బకు జపాన్ ప్రజలు నిలువునా వణికిపోయారు. ఇంతకు అమెరికా అధ్యక్ష ఎన్నికల సమయంలో కిమ్ యాక్షన్ ఎందుకు మారింది? అమెరికా దాని మిత్ర దేశాలను ఎదుర్కొనే సత్తా నిజంగా ఉత్తర కొరియాకుందా? అన్నింటికి మించి కిమ్ బాలిస్టిక్ మిసైళ్ల ప్రయోగాలు జపాన్ను ఎందుకు భయపెడుతున్నాయి? Let's watch.
అగ్రరాజ్యం అధ్యక్ష ఎన్నికల వేళ యాక్షన్ మార్చిన కిమ్, అమెరికా దాని మిత్రదేశాలతో పోరుకు సిద్ధమని ప్రకటన. బ్యాలిస్టిక్ మిసైల్ పరీక్షలతో రెచ్చిపోతున్న నార్త్ కొరియా. ఉత్తర కొరియా మరోసారి కవ్వింపు చర్యలకు పాల్పడింది. ఆ దేశ తూర్పు సముద్రం వైపుగా పలు స్వల్ప శ్రేణి బ్యాలిస్టిక్ క్షిపణుల్ని ప్రయోగించింది. 2 నెలల వ్యవధి తర్వాత నార్త్ కొరియా ఈ ప్రయోగం చేపట్టినట్టు దక్షిణ కొరియా సైన్యం తెలిపింది. జపాన్ కోస్ట్ గార్డు సైతం క్షిపణి పరీక్షల్ని ధృవీకరించింది. ఉత్తర కొరియా రాజధాని ప్యోంగ్యాంగ్ నుంచి ప్రయోగించిన క్షిపణులు జపాన్ జలాల్లో దిగడానికి 360 కిలోమీటర్ల ముందే గుర్తించినట్లు దక్షిణ Korea Joint Chiefs of Staff తెలిపారు. శాంతి స్థిరత్వాన్ని తీవ్రంగా దెబ్బతీసే ప్రయత్నంలో భాగంగానే కిమ్ జోంగ్ ఉన్ ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఉత్తర కొరియా నుంచి 2 బ్యాలిస్టిక్ క్షిపణులు దాదాపు 100 కిలోమీటర్ల ఎత్తు నుంచి ప్రయాణించాయని జపాన్ రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. అయితే దీనివల్ల ఎటువంటి నష్టం జరిగింది అనే వివరాలను వెల్లడించలేదు. కిమ్ క్షిపణి ప్రయోగాలపై జపాన్ ప్రధాని కిషిదా స్పందించారు. ఓడలు, విమానాల భద్రతపై దృష్టి సారించాలని అధికారుల్ని ఆదేశించారు. కిమ్ తీరుకు వ్యతిరేకంగా నిరసన తెలిపారు. కాగా ఉత్తర కొరియా చివరిసారి జూలై 1న క్షిపణులను ప్రయోగించింది. 4.5 టన్నుల సూపర్ లార్జ్ వార్హెడ్ ను మోసుకువెళ్లే వ్యూహాత్మక బ్యాలిస్టిక్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించినట్లు పేర్కొంది. నిజానికి నార్త్ కొరియా మిసైల్ పరీక్షలు నిర్వహించడం పెద్ద విషయమేం కాదు. కానీ అమెరికా అధ్యక్ష ఎన్నికల వేళ జరగడమే అనుమానాలకు తావిస్తోంది. పైగా ఇటీవలే కిమ్ జోంగ్ ఉన్ నుంచి సంచలన ప్రకటన వచ్చింది. ఆ ప్రకటన సారాంశం అమెరికా దాని మిత్రదేశాలతో పోరుకు సిద్ధంగా ఉన్నామన్నది. అమెరికా దాని మిత్రదేశాలతో పోరాటానికి తమ అణ్వాయుధ దళాన్ని సిద్ధం చేసే ప్రయత్నాల్ని రెట్టింపు చేస్తామన్నారు కిమ్. ఈ నెల 10న అధికారిక కొరియన్ సెంట్రల్ న్యూస్ ఏజెన్సీ ఈ విషయాన్ని వెల్లడించింది. నవంబర్లో జరగనున్న అమెరికా అధ్యక్ష ఎన్నికల ముందు కిమ్ అమెరికాను రెచ్చగొట్టే చర్యలకు పాల్పడతారని ఊహాగానాల నేపథ్యంలో ఈ పరిశీలన జరిపినట్లు తెలిపింది. ఈ నెల 9న తన ప్రభుత్వ 76వ వ్యవస్థాపక వార్షికోత్సవం సందర్భంగా కిమ్ చేసిన ప్రసంగంలో అమెరికా దాని మిత్రదేశాల ద్వారా ఉత్తర కొరియా ముప్పు ఎదుర్కొంటోందని, ఈ నేపథ్యంలో తాము అణ్వాయుధ దళాన్ని, సైనిక సామర్థ్యాన్ని రెట్టింపు చేసుకుంటామని ప్రమాణం చేసినట్లు న్యూస్ ఏజెన్సీ తెలిపింది. కట్ చేస్తే ఆ ప్రకటన చేసిన 2 రోజులకే స్వల్ప శ్రేణి బ్యాలిస్టిక్ క్షిపణుల పరీక్షలు నిర్వహించి దేనికైనా రెడీ అనే సంకేతాలు పంపారు. మరోవైపు ఉత్తర కొరియా దగ్గర దాదాపు 100 నుంచి 370 కిలోటన్నుల న్యూక్లియర్ పేలుడు పదార్థాలు ఉన్నట్టు రక్షణ నిపుణులు అంచనా వేస్తున్నారు. జపాన్లోని హిరోషిమాలో అమెరికా ప్రయోగించిన బాంబు కంటే 6 రెట్లు శక్తివంతమైన అణుబాంబులు కిమ్ వద్ద ఉన్నట్టు తెలుస్తోంది. అణ్వాయుధాలే కాకుండా మిస్సైళ్లను కూడా అమెరికాను దృష్టిలో పెట్టుకుని కిమ్ సర్కార్ రూపొందించింది. నిత్యం ఆ దేశంపై కయ్యానికి కాలుదువ్వే కిమ్ తమపై దాడి చేస్తే అమెరికాను సర్వనాశనం చేస్తామని ఎప్పటినుంచో హెచ్చరిస్తూ వస్తున్నారు. అణ్వస్త్రాల విషయంలో ప్రపంచ దేశాలు ఆందోళన చెందుతున్నా కిమ్ ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఉత్తర కొరియాలో ప్రజలు తీవ్ర పేదరికంతో మగ్గుతున్న ఉన్మాదంతో వ్యవహరిస్తున్న కిమ్ మాత్రం అణు పరీక్షలకే ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. అవి కాకుండా కిమ్ దగ్గర హాసాంగ్ 17, హాసాంగ్ 18 ఖండాంతర బ్యాలిస్టిక్ క్షిపణులు ఉన్నాయి. అమెరికాలో ఏ లక్ష్యాన్నైనా ఛేదించే సత్తా వాటికున్నట్టు కిమ్ గతంలోనే హెచ్చరించారు. ఇలాంటివి కిమ్ దగ్గర ఎన్ని ఉన్నాయో చెప్పడం కూడా కష్టమే. అందుకే కిమ్ యాక్షన్ పై అమెరికాలోనూ ఆందోళనలు కనిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే కిమ్ ఫోకస్ కేవలం అణ్వస్త్రాలు, బ్యాలిస్టిక్ మిసైళ్లపైనే కాదు, డేంజరస్ సూసైడ్ డ్రోన్లపైన ఉంది. ఇటీవలే సైన్యాన్ని బలోపేతం చేసే దిశగా కిల్లర్ డ్రోన్లు తయారు చేసినట్టు ఆ దేశం ప్రకటించింది. భూ ఉపరితలం, సముద్ర ఉపరితలంపై ఉన్న లక్ష్యాలను ఛేదించే విధంగా వాటిని అభివృద్ధి చేశారు. పూర్తిగా తెలుపు రంగులో ఉండే ఆ డ్రోన్లకు చివర్లో ఎక్స్ ఆకారంలో ఉండే రెక్కలున్నాయి. కొరియా అధికారిక మీడియా దీనికి సంబంధించి ఫోటోలతో కూడిన వీడియోను విడుదల చేసింది. డ్రోన్ పనితీరును ఆ దేశ అధ్యక్షుడు కిమ్ పరిశీలించారు. పంట పొలాల మధ్యన ఉన్న యుద్ధ ట్యాంకును ఈ సూసైడ్ డ్రోన్ ధ్వంసం చేయడం వీడియోలో స్పష్టంగా కనిపించింది. తెలుపు రంగులో ఉండే డ్రోన్ గాల్లోకి లేవడం, వెళ్లి యుద్ధ ట్యాంకును ఢీకొట్టడం, వెంటనే భారీ పేలుడు సంభవించడం ఫోటోల్లో కనిపించింది. ఓ డ్రోన్ లక్ష్యంపై దాడి చేస్తే కొన్ని డ్రోన్లు దాడి చేసి తిరిగి వెనక్కి తిరిగొచ్చాయి. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసిన ఈ డ్రోన్లను పెద్ద ఎత్తున తయారు చేసి సైన్యానికి అందించాలని కిమ్ ఆ దేశ ఉన్నతాధికారుల్ని ఆదేశించారట. ఇలా కిమ్ జోంగ్ ఉన్ తన సైన్యాన్ని బలోపేతం చేయడంలోనే బిజీ బిజీగా కనిపిస్తున్నారు. కిమ్ ఈ యాక్షన్ చూస్తుంటే అమెరికాతో అమీతుమీకి సిద్ధమైనట్టే కనిపిస్తోంది.